మా ఇంట్లో పండ్లు ఉంటేనేమో వాటిని అయితే తినరు పిల్లలు. తినండి రా తినండి రా అని ఎంత బతిమాలినా తినరు. టూ డేస్ అయింది తెచ్చి అలానే పెట్టేశారు. తినండి నాన్న తీసుకోండి ఒలిచిచ్చినా కూడా తినట్లేదు. ఇంకా టూ డేస్ అయిన తర్వాత నేనే ఇలా జ్యూస్ అనేది చేద్దాం అనేసి అయితే జ్యూస్ చేస్తున్నాను. ముగ్గురిట్లా ఎవరు తాగుతారో అనేసి అయితే తా తాపిస్తున్నాను చిన్నదానికైతే. అయితే ఒకటేసారి ముగ్గురు నాకు కావాలి నాకు కావాలని అయితే పోటీకైతే వచ్చారండి. జ్యూస్ బాగా టేస్ట్ ఉందంట, అంత నాకే కావాలమ్మా అని ముగ్గురు అయితే పోట్లాడుతున్నారు. ఫైనల్గా అయితే ముగ్గురికి నేనే కాస్త కాస్త ఆపిన. ఇంకోటి మిడిల్ క్లా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఇలానే ఉంటుంది కదా అడ్జస్ట్మెంట్, మేము కూడా అదే టైప్ అండి. అయిపోయింది తొందరనే, ముగ్గురు తాగారు కదా, నాకు కావాలి అనేసి అయితే లడ్డు ఇంకా బాగా మారం చేస్తున్నాడు. నాన్నకు చెప్పి నేను ఫ్రూట్స్ మళ్ళీ తెచ్చి జ్యూస్ చేయిస్తానులే నాన్న అనేసి చెప్పేశాను. అప్పుడైతే కూల్ అయిండు. మీరైతే వీడియోని అయితే తప్పకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే లైక్ కొట్టండి. బాయ్.